మీరు ప్రతిరోజు కూడా అప్పులు తీర్చలేక బాధపడుతున్నారా? అయితే ఈ అద్భుతమైన మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఉదయం పూట సాయంత్రం పూట జపించినట్లయితే మీకు త్వరలోనే అప్పులన్నీ తీరిపోయి దాదాపుగా బాధలన్నీ తగ్గిపోతాయి. అలాగే ఎటువంటి నియమనిష్టలు పాటించాలో కూడా తెలుసుకుందాము. మీరు ముఖ్యంగా నాన్ వెజ్ అనేది తినకూడదు. ఈ మంత్రం పఠించినంత కాలము కూడా నాన్ వెజ్ తినకూడదు. ఒక నలభై రోజులు దీక్ష చేపడితే ఆ నలభై రోజులు మీరు నాన్ వెజ్ మానేసి మద్యపానానికి మాంసభక్షణకు దూరంగా ఉండండి. మంత్రము: లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఈ మంత్రము ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం చేసుకోవచ్చు. మీకు ఏదైనా సందేహం ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి, దాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను.